మరికొన్ని ప్రార్థనలకు కొంచెం ఆలస్యమైనా కూడా ఏదో ఒక సమయంలో వస్తూనే ఉంటాయి. మరికొన్ని ప్రార్థనలు అయితే అవి చాలా ఆలస్యంగా వస్తాయి. అంటే దేవుని యొద్ద నుండి సమాధానం చాలా ఆలస్యంగా వస్తాయి. ఇక్కడ దావీదు అనే భక్తుడు, ఇప్పుడు నాకు నువ్వు ఇవ్వబోయే సమాధానం ఆలస్యం చేయకుండా ఇవ్వండి, ఆలస్యం చేయొద్దు అని ఒక ఎమర్జెన్సీ కాలింగ్, ఒక ఎమర్జెన్సీ ప్రేయర్. మనం ఏదైతే మనము మన యొక్క ప్రమాదకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలా అయితే పోలీసు వారిని ఆశ్రయించేటప్పుడు 100 మనం ఎలా అయితే టైప్ చేసి వారికి విషయాన్ని చెప్తామో, అలాగే ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు 108కి ఎలా అయితే మనం మెడికల్ ఎమర్జెన్సీ కొరకు వెంటనే ఇన్స్టెంట్గా వెంటనే ఇమీడియట్లీగా రెస్పాండ్ అవ్వాలని 108కి మనం కాల్ చేసి మనం ఆ యొక్క మెడికల్ ఎమర్జెన్సీని పొందుకుంటామో, అలాగే మన యొక్క ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా ఎమర్జెన్సీ మూమెంట్స్ ఉంటాయి. చాలా అత్యవసరమైనటువంటి సందర్భాలు ఉంటాయి. ఆ అత్యవసర సందర్భాల్లో మనం విరివిగా మనము దేవుని అనేటువంటి ద్వారాన్ని తలుపుని తడతాం. దేవుని తలుపు ఏమిటనగా ప్రార్థన. ప్రార్థన చేసాము అంటే దేవుని యొక్క తలుపుని తెరిచాము, కొడుతున్నామని అర్థం అన్నమాట. ఎవరైనా మీలో ఎవరికైనా అవసరం ఉంటే మీ పొరుగువారి ఇంటిలో ఉంటున్నప్పుడు మీ తలుపుని ఎలా అయితే కొడతారో, అలాగనే దేవుని సన్నిధిలో మనం ప్రార్థన అనే తలుపుని తట్టినప్పుడు ఆయన ఇమీడియట్లీగా మనకి సమాధానం ఇచ్చే దేవుడు. కానీ ఇక్కడ దావీదు అంటూ ఉన్నాడు, ఆలస్యము చేయకుమి, దయచేసి ఆలస్యం చేయకుండా త్వరగా రండి అని విన్నవించుకుంటున్నాడు. అంటే ఏంటి దాని అర్థం? దేవుడు కొన్నిసార్లు మన ప్రార్థనకు జవాబుగా ఆలస్యాన్ని ఇవ్వగలడు, లేకపోతే వెంటనే మన ప్రార్థనలకు సమాధానం రాకపోవచ్చు. మనం చేసిన ప్రార్థనలకు సమాధానం ఆలస్యం కావచ్చు. జాగ్రత్తగా వినండి. మన ఆధ్యాత్మికమైన జీవితంలో ఈ ఆలస్యం వెనకాల ఉన్న ఆధ్యాత్మికమైన సత్యాలు, అనుభవాలు ఈ యొక్క మంచి సాయంకాలపు వేళలో మీతో నేను షేర్ చేసుకుంటాను. The experiences behind the delay అంటే ఆలస్యం వెనకాల ఉన్నటువంటి ఆధ్యాత్మికమైన అనుభవాలు కొన్ని ఉన్నాయి. ఈ అనుభవాలు 7 రకాలు. ఎన్ని రకాలు? 7 రకాలు. ఈ 7 రకాలలో మొదటి స్టేజ్ ఒకటి ఉంటే రెండవ స్టేజ్ ఇంకొకటి ఉందన్నమాట. అంటే ఒక నాణానికి 2 ముఖాలు ఉన్నట్లుగా మన ఆధ్యాత్మిక జీవితంలో ఆలస్యం వెనకాల 2 ముఖాలు ఉంటాయి. ఒక ముఖమేమో 4 విషయాలు చెబుతుంది, రెండవ ముఖమేమో 3 విషయాలు చెబుతుంది. కలిసి వెరసి మొత్తం ఎన్ని అనగా 7 రకాలుగా మీకు నేను తెలియపరుస్తాను. 2 ముఖాలు ఉన్నాయి ఒక నాణానికి, 2 ముఖాలు, బొమ్మ బొలుసు అన్నట్లుగా మన ఆధ్యాత్మిక జీవితంలో ఆలస్యం వెనకాల 2 ముఖాలు ఉన్నాయి. ఒక ముఖమేమో 4 విషయాలు, ఆ ముఖం మన నుండి వచ్చినది, ఆ ముఖం మన ముఖం. రెండవ ముఖం దేవుని ముఖం, 3 విషయాలు తెలియపరుస్తుంది. జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఇందులో ఈ ప్యాసేజ్ మనకు అర్థం కావాలి, ఈ స్టేట్మెంట్ మనకు అర్థం కావాలి. భక్తుడు ఆత్మపూర్ణుడై, యెహోవా ఆలస్యము చేయకుమి. నా ప్రార్థనకు సమాధానం ఇచ్చుటలో నువ్వు ఆలస్యం చేయవద్దు. ఎందుకంటే నేనున్న పరిస్థితి ఎలాంటిది? నా ప్రాణం తీయగోరు వారు ఉన్నారు, నన్ను సిగ్గుపరిచి అవమానించేవారు నా చుట్టూ ఉన్నారు, తరువాత నాకు కీడు చేయవారు ఉన్నారు, వెనుకకు మళ్ళింపబడి వారు సిగ్గునందుదురని శాపనార్థం పెడుతూ జాగ్రత్తగా వినాలి, నా చుట్టూ ఇలాంటి ప్రమాదం ఉంది అని కోరుతూ యెహోవా నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము, యెహోవా నా దేవా నా సహాయమునకు త్వరగా రమ్ము అంటూ ఏమంటున్నాడు? యెహోవా ఆలస్యం చేయకుమి. నా సిచ్యువేషన్, నా ప్రాబ్లం it's very emergency, కానీ నువ్వు ఆలస్యం చేస్తే నా ప్రాణము తీయగోరు వారు రెడీగా ఉన్నారు, నన్ను నాశనం చేయడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు, నాకు కీడు చేయడానికి నా చుట్టూ చాలామంది ఉన్నారు, నేను సిగ్గుపడి అవమానపరచడానికి చాలామంది ఉన్నారు. కనుక దేవా నువ్వు త్వరగా రా, నన్ను అవమానపరిచేవారు వారే అవమానింపబడాలి, నాకు కీడు చేయవారు వారే కీడుకు గురవ్వాలి అని ఆత్మావేశముతో ఆవేదనతో అతి పీక్స్ అనమాట, అంటే పరాకాష్ఠకి వెళ్ళిపోయి భక్తుడు దేవునికి ఆ యొక్క సన్నిధిలో జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు రక్షకుడవు అంటున్నాడు, నువ్వు రక్షణ ఆధారం అంటున్నాడు, నాకు సహాయకుడవు నీవు అంటున్నాడు. ఇలా అంటూ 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 నువ్వు మాత్రం ఆలస్యం చేయవద్దు అంటున్నాడు. నువ్వు ఆలస్యం చేస్తే నాకు ప్రమాదం, నువ్వు ఆలస్యం చేస్తే నాకు ఆపద, నువ్వు ఆలస్యంగా స్పందిస్తే నాకు కీడు. దయచేసి యెహోవా ఆలస్యం చేయకుమే. ఒక మనిషి మనిషితో మాట్లాడుతున్నట్టు అనమాట. యెహోవా ఆలస్యం చేయకుమే. ఆలస్యము చేయుటలో 7 రకాలు, 7 అనుభవాలు ఉన్నాయండి. 2 ముఖాలతో 7 అనుభవాలు తెలియపరుస్తాను. మొదటి ముఖం మానవ ముఖం, అంటే మనది, మన నేచర్, హ్యూమన్ నేచర్. ఆలస్యం వెనకాల ఉన్న ఆధ్యాత్మికమైన అనుభవాలలో 4 అనుభవాలు మన నుండి వచ్చేవి, మనలో పుట్టేవి. ఆ యొక్క ప్యాసేజ్ అది మనకు అర్థం కావాలి అంటే యోహాను సువార్త 11వ అధ్యాయంలో ఒక దృష్టాంతం కనిపిస్తుంది. ఏమిటి ఆ దృష్టాంతము అనగా, యేసుక్రీస్తు ప్రభువారు ఎంతగో ప్రేమిస్తున్నటువంటి ప్రాణ స్నేహితునిగా భావించబడిన లాజరు అనేటువంటి బెతనియా అనేటువంటి ప్రాంతానికి సంబంధించిన ఒక దీన కుటుంబం మనకు తెలియాలండి. ఆ దీన కుటుంబం ఒక తమ్ముడు, ఇద్దరు సహోదరులు, మార్తా, మరియా. బెతనియా అనేటువంటి గ్రామం. ఆ గ్రామంలో లాజర్ అన్న, లాజర్ కుటుంబం అన్న మన యేసు ప్రభువుకి చాలా ఇష్టం. అతను ఎంతగానో ప్రేమించినాడు యేసు ప్రభువారు. అలాంటి వ్యక్తి ఏదో కారణం చేత చనిపోయాడు, చావుకు చేరువవుతున్నాడు. ఈ విషయం యేసు ప్రభు వారికి తెలిసినప్పుడు, ఇమీడియట్లీగా ఆయనకు ఆ సమాచారం ఇవ్వబడినప్పుడు ఆయనట వాక్యం చెబుతుంది కదా, ఆయన 2 దినాలు ఆలస్యంగా వెళ్ళాడట. Very clear.
Very very clear. అయితే ఆ ఆలస్యం వెనకాల 7 ఆధ్యాత్మికమైన అనుభవాలు ఉన్నాయి. అందులో 4 మనవి, 3 దేవునివి. ఏంటి ఆ 4 అంటే, మొట్టమొదటిది యోహాను సువార్త 11వ అధ్యాయం. మనము ఆ యొక్క దృష్టాంతం చదివామనుకోండి, అంటే లాజరు చనిపోయిన దృష్టాంతాన్ని చదివినప్పుడు మీకు ఈ 7 అనుభవాలు కనిపిస్తాయి. మొదటిది ఏమిటనగా యోహాను సువార్త 11వ అధ్యాయం 21వ వచనం ప్రకారము ఆలస్యములో అనుమానము ఉంది. మనలో వస్తుందండి అనుమానం, వస్తుందా లేదా? దేవుడు సమాధానము లేటుగా ఇచ్చాడు అనుకోండి, మనము అనుమానిస్తామా లేదా అండి? మనకున్న అనుమానాలు ఏంటి? మనం ఎలా అనుమానిస్తాం? దేవుడు మన ప్రార్థన విన్నాడో లేదో, దేవుడు మన ప్రార్థన ఆయనకి చేరిందో లేదో అనేటువంటి కొన్ని ఆధ్యాత్మికమైన అనుమానాలు ఉంటాయి. ఆలస్యం వెనకాల మొదటి ముఖము ఏమిటి అనగా మన ముఖమే, మనలో పుట్టినదే అనుమానం ఉంటుంది. సందేహం అంటారు దాన్ని. అనుమానం ఉంటుంది, అనుమానిస్తాం, మన ప్రార్థనను అనుమానిస్తాం, దేవుని సన్నిధిని అనుమానిస్తాం, దేవుని శక్తిని కూడా కొన్నిసార్లు అనుమానిస్తాం. నా సమస్యను తొలగించడానికి దేవుడికి కూడా సాధ్యము కాదేమో, అందుకే నా ప్రార్థనకు సమాధానము రాలేదని మనం ఏం చేస్తామండి? అనుమానిస్తాం. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి అనుమానిస్తావో సాతానుణ్ణి గెలిపిస్తున్నావని అర్థమండి. అందుకే గడిచిన ఆదివారం కూడా చెప్పాను కదా కొన్ని వారాల కిందట, దేవునికి అసాధ్యమైనది ఏదీ కూడా లేదు. కానీ మన వాడుక భాషల్లో చాలాసార్లు అంటాము, దేవుడు కూడా ఫలానా పనిని చేయుటలో ఆయనకు కూడా సాధ్యం కాదండి అని అంటాం. ఎప్పుడైతే మనం అలా అంటామో దేవుణ్ణి అనుమానించినట్టే, దేవుని శక్తిని అనుమానించినట్టే, దేవుని యొక్క సార్వభౌమ అధికారాన్ని మనం అనుమానించినట్టే. ఆలస్యం వెనక ఉన్న మొదటి ముఖములో మానవ ముఖం, ఆధ్యాత్మిక సత్యం, అనుభవం ఏమిటనగా అనుమానిస్తాం మనం దేవుణ్ణి, దేవుని కార్యాలను అనుమానిస్తాం మనం. సరేలే, మోషే కాలంలో దేవుడు కార్యం చేశాడు, దావీదు కాలంలో దేవుడు కార్యం చేశాడు, ఆదాము లేకపోతే అబ్రహాము కాలంలో దేవుడు కార్యం చేశాడు, మన కాలంలో దేవుడు ఏం చేస్తాడులే, చెయ్యలేడు అని అనుకుంటాం. కానీ వాక్యం చెబుతుంది కదా, యేసు క్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అబ్రహాము జీవితంలో కార్యం చేసిన దేవుడే ఈ నీ జీవితంలో కూడా కార్యం చేయడానికి అట్టి శక్తి కలిగిన వాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో నుంచి లేవనెత్తగలిగిన దేవుడే ఈ రోజు కూడా నిన్ను కూడా అగ్ని లాంటి శ్రమలో నుండి తప్పించగలిగిన సామర్థ్యం కలిగిన సమర్థుడే. రెండో అనుభవం అండి, మొదటి ముఖం, రెండవ అనుభవం, మొదటి ముఖం ఏమిటో తెలుసా అండి? ఆలస్యం వెనకాల అవివేకం ఉంటుంది. యోహాను సువార్త 11వ అధ్యాయం 23వ వచనం ప్రకారం ఆలస్యం వెనకాల అవివేకం ఉంటుంది. అంటే మనకి ఆ యొక్క జ్ఞానం ఉండదు, అంటే మర్చిపోతాం, దేవుడు ఎలాంటి వాడో మర్చిపోతాం. అవివేకం అంటే ఏమిటండి? అజ్ఞానమే కదండి, వివేకం లేకపోవడమే కదండి. మనం ఎవరి దగ్గర సమస్య తీసుకెళ్ళామో అతని గురించి తెలియకపోవడమే కదండి. ఇక్కడ మార్తా కూడా అలాంటి ఆ అవివేకత్వాన్ని బయలుపరిచింది. ఇక్కడ మీరు కనుక అర్థం చేసుకుంటే గనక, సమయం లేదు కాబట్టి కొంచెం స్పీడ్గా వెళ్ళడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఎంత అవివేకంగా మాట్లాడింది ఎవరైనా చదివి వినిపిస్తారా? యోహాను సువార్త 11వ అధ్యాయం 23వ వచనం.
యేసు నీ సహోదరుడు మరలా లేచునని
యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున
ఆమెతో చెప్పగా, మార్త ఆయనతో అంత్యదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదుననెను.
అది ఆమె యొక్క జ్ఞానం కాదండి, అది అవివేకం. యేసుప్రభు వారు ఏం చెబుతున్నారు? అంత్య దినమున లేస్తాడని చెబుతున్నాడా? లేకపోతే అక్కడ ఆయన చేయబోయే కార్యమును ఆమెకు తెలియపరుస్తున్నాడా? ఈమైతే అనుకుంది కదా, అంత్య దినమున నాకు సహోదరుడు లాజరు లేస్తాడు అనుకుంటుంది 24వ వచనంలో. కానీ యేసుప్రభు వారు 23వ వచనంలో ఏమంటున్నాడు? యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పాడు. అక్కడ టైం మెన్షన్ చేయలేదు యేసుప్రభు వారు, కాలం మెన్షన్ చేయలేదు యేసుప్రభు వారు, ఎండింగ్ డే అనలేదు, అంత్య దినము అనలేదు. కానీ ఆమె యొక్క అవివేకం, యేసు ప్రభువారు ఆలస్యం చేయడం వలన ఆమె వివేకమును కోల్పోయి అవివేకిగా మారిపోయింది. 21వ వచనంలోనే కనిపిస్తుంది కదా, మార్త యేసుతో ఏమంటుంది? ప్రభువా, నీవిక్కడ ఉండి యెడల నా సహోదరుడు చావకుండును. ఇదొక అనుమానం. అంటే ఏంటి? నువ్వు ఇక్కడ లేవు, మాతో లేవు. చెప్పండి, యేసు ప్రభువారు మనతో ఉన్నాడా లేదా? ఇక్కడ ఉన్నాడా లేదా? మన పక్కనే ఉన్నాడా లేదా? మన ఇంటిలో ఉన్నాడా లేదా? మన ఒంటిలో ఉన్నాడా లేదా? అమ్మ ఫోన్ ఆపాలి దయచేసి, చాటింగ్లొద్దు, జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. ఎక్కడ ఉన్నాడు యేసు ప్రభువారు? ఇక్కడే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, మనం చూస్తున్నాడు. కానీ ఇక్కడ మార్త అంటుంది, నువ్వు ఎక్కడ ఉంటే యేసు ప్రభువారు ఎక్కడైనా ఉండగలడు. ఆమె చెప్దామా? యేసు ప్రభువారు ఎక్కడైనా ఉండగలడు, ఎందలోనైనా ఉండగలడని చెప్పాను. యేసు ప్రభువారు సర్వవ్యాప్తి మాత్రమే, సర్వాంతర్యామి కాదు. హైందవ భాష ఉపయోగించకండి యేసు ప్రభువారికి. యేసు ప్రభువారు సర్వాంతర్యామి కాదు, యేసు ప్రభువారు సర్వవ్యాపి. అంటే అన్ని స్థలాలలో ఉండువాడు కానీ అన్నిటిలో ఉండువాడు కాదు. సర్వాంతర్యామి అంటే ఏమిటి? అన్నిటిలో ఉండువాడు. నాలో ఉంటాడు, ఉంటాడా లేదా? మీలో ఉంటాడు, ఉంటాడా లేదా? మీ బిడ్డల్లో ఉంటాడు, ఉంటాడా లేదా? ఈ మైక్లో ఉంటాడా? ఈ స్టాండ్లో ఉంటాడా? చెట్టులో, పుట్టలో, రాతిలో, గొర్రెలో, మేకలో, ఆవులో, దూడలో, నువ్వు బలిచ్చే కోడిలో ఉంటాడా? ఉంటే గింటే ఎక్కడుంటాడు? తన రూపములో, తన స్వరూపములో స్వహస్తాలతో చేసుకొని తన ఊపిరిని నాసికా రంధ్రముల నుండి ఊపిరి ఊదినటువంటి నరుడు జీవాత్మ అయ్యాడే, అందులో ఉంటాడే కానీ చెట్టులో, పుట్టలో, రాతిలో ఎక్కడ కూడా ఉండడు. అందుకే యేసు ప్రభు సర్వాంతర్యామి కాదు, సర్వవ్యాపి.
అన్ని చోట్ల స్థలాల్లో ఉండువాడు. 23వ కీర్తన ప్రకారం దావీదు అంటున్నాడు, గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను నీవు అక్కడ ఉందువు, నువ్వు నాకు తోడై ఉన్నావు, నేను ఎక్కడ ఉన్నాను ఉన్నావు. అయ్యా, నీ యొద్ద నుండి మేము ఎక్కడికి పారిపోతాము? నీ యొద్ద నుండి ఎక్కడికి పారిపోతాము? జీవ జలపు ఊట నీవే కదా అని శిష్యులు అంటున్నారు. దావీదు అంటున్నాడు, నేను ఆకాశమునకు ఎక్కిపోదునా అక్కడ ఉన్నావు, పాతాళమునకు దిగిపోదునా అక్కడ నువ్వు ఉన్నావు. నువ్వు లేని స్థలమేది? నువ్వు లేని స్థలమేది? సర్వవ్యాప్తి ఆయన, సర్వవ్యాప్తికుడు, సర్వాంతర్యామి కానే కాదు. ఎందుకంటే అలాగంటే కనుక మీరు రాయిని కూడా పూజించవచ్చు, ఈ సిలువను కూడా మీరు పూజించవచ్చు, ఈ పువ్వులు కూడా మీరు పూజించవచ్చు, ఈ యొక్క చెక్కను కూడా మీరు పూజించవచ్చండి. కానీ అందుకే మనం విగ్రహారాధన చేయం. కారణం, ఆయన సర్వాంతర్యామి కాదు. ఆయనకి ప్రాణ ప్రతిష్టత ఒక విగ్రహంలో వేయలేం. పైపెచ్చు ఆయనే మనకి ప్రాణం పోయేవాడు. కానీ ఆయనే మనకు ఊపిరి. మనం ఆయనకు ఊపిరి వేయగలమా అండి? మనం ఆయనకి ప్రాణ ప్రతిష్టత చేయగలమా అండి? ఒక రాతికో చెక్కకో బొమ్మకో ప్రాణం పోయగలమా అండి? పోసి అది దేవుడు అనగలమా? ఎంత అవివేకం, ఎంత అజ్ఞానం, ఎంత మూర్ఖత్వం. కాబట్టి ఇక్కడ ఆమె అంటుంది కదా, నీవు ఇక్కడ ఉండి ఎడల అనుమానం వచ్చేసింది. లేడనుకుంటుందేమో, లేదు అనుకుంటున్నదేమో. ఎందుకు యేసు ప్రభు వారు 2 దినాలు ఆలస్యం చేశాడు అంటే దాని వెనకాల ఆధ్యాత్మికమైన సత్యం వేరే ఉంది, వేరే ఉంది. అది తర్వాత చెప్తాను. దానిలో చాలా డీప్ థియాలజీ ఉంది, అది తర్వాత చెప్తాను. ఇప్పుడు చెప్తే మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ముందుకు వెళదాం. 7 అనుభవాలు ముగిద్దాం. మొట్టమొదటిది, ఆలస్యం వెనకాల అనుమానాలు ఉంటాయి, ఆలస్యం వెనకాల అవివేకం ఉంటుంది, ఆలస్యం వెనకాల అవిశ్వాసం కూడా ఉంటుందండి. ఇంకా నమ్మం, అంటే విశ్వాసము నుండి అవిశ్వాసిగా మారిపోతాం. అంటే చూడండి, ఇక్కడ మనం 21వ వచనాన్ని చదివితే అంటుంది కదా, అదే వర్డ్ ఏమంటుంది, నువ్వు ఇక్కడ ఉన్న యెడల ప్రభువా నా సహోదరుడు బ్రతికి ఉండునేమో అని. లేదనుకుంటుంది ఆమె, లేదు అనుకుంటుంది ఆమె. చూడండి, 3వ వచనం చదవండి, 11వ అధ్యాయం యోహాను సువార్తలో, అతని అక్క చెల్లెండ్రులు, ప్రభువా ఇదిగో నీవు ప్రేమించువాడు రోగై ఉన్నాడని ఆయన యొద్దకు వర్తమానము పంపిరి. ఇప్పుడు ఎవరి ద్వారా ప్రేమించబడుతున్నాడు ఈ లాజరు? యేసు ప్రభు ద్వారా. యేసు ప్రభు ప్రేమిస్తే యేసు ప్రభు వారికి తోడుగా ఉంటాడండి. ఎంతకాలము? సదాకాలము. మత్తయి సువార్త 28వ అధ్యాయం 20 వచనం ప్రకారం యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉండెదను. దేవుడు అదృశ్య రూపి, ఆది సంభూతుడు, ఆయన మనకు తోడై ఉన్నవాడు. ఆయన ఇప్పుడు మన కంటికి కనిపించడం లేదేమో కానీ మీరు బాత్రూములో ఉన్నా కూడా ఆయన మీ రహస్య పాపాలను కూడా ఆయనకు తెలుసండి. మీ రహస్య పాపాలు కూడా ఆయనకి తెలుసు.
మీరు ఏ ఏ స్థలంలో ఇప్పుడు ఎక్కడున్నారో కూడా ఆయనకు తెలుసు. ఇక్కడ కూర్చున్న వారు కూడా ఎక్కడున్నారో కూడా ఆయనకు తెలుసు. అంటే మీరు అనుకుంటారు మేము ఇక్కడే ఉన్నాంలే, we are safe అనుకుంటారు. నో, నో, నో. మీరు ఫిజికల్ ప్రెజెన్స్ కాదు దేవునికి కావాల్సింది, మెంటల్ ప్రెజెన్స్ కావాలి. మీరు ఎంతమంది టైం అయిపోతుందని మైండ్ మీరు టైం మీద పెడుతున్నారు, అక్కడ మీరు ఉన్నారు, ఆ ముళ్ళుతో పాటు తిరుగుతున్నారని అర్థం. మీరు ఎంతమంది ఇంటి దగ్గర మనసు పెట్టుకొని మనసు పెడుతున్నారు అంటే మీరు ఇక్కడ లేరు, మీ మనసు ఇంటి దగ్గర ఉందంటే మీరు ఇంటి దగ్గర ఉన్నారు అని అర్థం. ఇంకే స్థలాల్లో ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి మీ మనసులు అంటే అక్కడే ఉన్నారు మీరు, కానీ ఇక్కడ లేరు అని అర్థం అండి. మీరు కంటికి కనిపించవచ్చు కానీ దేవునికి దూరం అవుతున్నారని అర్థం మానసికంగా. అందుకే ప్రభు అంటున్నాడు, పూర్ణ మనసుతో నన్ను ఆరాధించండి అని. పూర్ణ శరీరం అనే కండిషన్ పెట్టలేదు, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో నన్ను మీరు ఆరాధించండి అని చెబుతున్నారు. ఇక్కడ యేసు ప్రభు వారు మన మధ్య ఉన్నాడు. మొట్టమొదటి అనుమానం, ఆ తర్వాత అవివేకం, మూడవది అవిశ్వాసం అండి. అవిశ్వాసం ఆ మళ్ళా వ్యక్తపరుస్తుంది తన యొక్క అవిశ్వాసాన్ని. ఏమని? ఏమని? అది ఎక్కడ ఉంది నీ ఎడల? హో అవివేకి, హో అవిశ్వాసి, దేవుడు నీకు తోడుగా లేడని నువ్వు అనుకుంటున్నావా? దేవుడు నీ శ్రమల్లో నీకు తోడుగా లేడని అనుకుంటున్నావా? నీ బాధల్లో దేవుడు నీకు తోడుగా లేడని అనుకుంటున్నావా? అలా అనుకుంటే మార్తాలాగా నువ్వు కూడా అవిశ్వాసివే, విశ్వాసివి కాదు. కీర్తనల గ్రంథం 91వ కీర్తన తెలుసండి, అందరికీ తెలిసిన వాక్యమే. శ్రమలలో నీకు నేను తోడై ఉండేదను, నేను విడిపిస్తాను, నేను గొప్ప చేస్తాను. నీ దేవుడు నీ శ్రమల్లో కూడా నీకు తోడుగా ఉన్నవాడండి. నీ సంతోషములో, నీ ఆనందములో మాత్రమే కాదు ఆయన, నీ కన్నీటిలో, నీ దుఃఖములో, నీ వేదనలో, నీ ఒంటరితనంలో, నీ అవమానములో, నీ నిందలలో కూడా నీకు తోడుగా ఉన్న ఏకైక వ్యక్తి నీ దేవుడండి. నీ దేవుడు. మనుషులు వెళ్ళిపోతారు కదా, నీకు నిందలు వస్తే మనుషులు దూరం అయిపోతారే, నీకు వ్యాధులు వచ్చినా కూడా నీకు మనుషులు దూరం అయిపోతారు. కొన్ని అంటురోగాలు ఉంటాయి, కొన్ని అంటురోగాలు ఉంటాయి. జలుబు ఒక అంటురోగమే. తర్వాత ఇంకేంటి అంటురోగాలు చెప్పండి? దగ్గు ఒక అంటురోగమే. కొన్ని ఉన్నాయి, క్షయ అంటురోగమే. ఇంకొన్ని ఇంకా చాలా ఉన్నాయి, కలరా అంటురోగమే. ఇంకొన్ని చాలా ఉన్నాయి, చాలా రోగాలు అంటురోగాలు. అంటే ఏంటి? పక్కన కూర్చుంటే చాలు అంటుకుపోతాయి అన్నమాట. కాబట్టి అటువంటి సమయంలో నీ ఇంటి వారే, నీ భర్తే, నీ భార్యే, నీ పిల్లలే నాకు దూరంగా ఉండు అంటారు, మాకు దూరంగా ఉండు అంటారు. తప్పేమీ లేదు సుమి, అది తప్పేమీ కాదు. కానీ నేను దేవుని ప్రేమను హైలైట్ చేయాలనుకుంటున్నాను. ఎలాంటి భయంకరమైన వ్యాధి నీకు వచ్చినా కూడా నిన్ను కౌగులించుకొని నీ రోగమును కడిగేవాడు యేసు ప్రభు అండి. ఇది నమ్మండి, ఇది నమ్మండి. నీ ఒంటరిలో నీ ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. లేరు అన్నారంటే అవిశ్వాసం, అవిశ్వాసం. కాబట్టి ఆలస్యం వెనకాల ఒక బొమ్మ, నాణానికి రెండు వైపులు రెండు బొమ్మలు ఉన్నట్లుగా అనుభవాల్లో రెండు బొమ్మలు, అందులో ఒక బొమ్మ మనది, ఒక బొమ్మ, ఒక ముఖ చిత్రం మనది, రెండవ ముఖ చిత్రం దేవునిది. ఎన్ని విషయాలు చూసాం మనం. మన ముఖ చిత్రంలో మన నుండి వచ్చేవి, మనం వచ్చేవి ఏంటి? ఆలస్యమైంది అనుకోండి, ప్రార్థన నుండి అనుమానిస్తాం. రెండవది అవివేకంగా ప్రవర్తిస్తాం. మూడవదిగా అవిశ్వాసిగా మారుతాం. నాలుగవది ఆవేశపడిపోతామండి, ఉద్రేకపడిపోతాం.
ఆ సమస్య తొలగలేదు అంటే, ప్రార్థన చేసినా కూడా సమాధానం రాలేదు అంటే మనం ఏమైపోతాం? వెంటనే ఆవేశపడిపోతామండి, ఉద్రేకపడిపోతాం. కాబట్టి నాలుగు ముఖాలు మనవి. ఒకటి అనుమానం, రెండు అవివేకం, మూడు అవిశ్వాసం, నాలుగు ఆవేశం. ఇప్పుడు దేవుని ముఖాన్ని చూద్దాం. ఆలస్యం వెనకాల ఆయన వేసిన ప్రణాళిక మూడు రూపాలు ఉన్నాయి, మూడు అనుభవాలు ఉన్నాయి. ఆయన ముఖం వైపు కొద్దాం. మన ముఖం మన వైపు చూస్తే నాలుగు అనుభవాలు. ఒకటి మళ్ళా చెప్పాలి, అనుమానిస్తాం. ఎవరిని? దేవుణ్ణే. రెండోది అవివేకం, ఎవరి మీద? దేవుని వాగ్దానాల మీద. మూడోది అవిశ్వాసం, ఎవరి మీద? దేవుని మాట మీద. నాలుగోది ఆవేశం, ఎవరి మీద? దేవుని మీద. ఎందుకని? సమాధానం రాలేదు, ఆలస్యమైంది, లోపల కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, ఉద్రేకపడిపోతున్నాం. ఇప్పుడు దేవుని ముఖాన్ని చూపిస్తాను, జాగ్రత్తగా వినండి. ఎన్ని విషయాలు ఎన్ని అనుభవాలు? నాలుగు అనుభవాలు అయ్యా. ఇంకా మూడు ఉన్నాయి. అందులో ఒకటి యోహాను సువార్త 11వ అధ్యాయం 43వ వచనం ప్రకారం ఆలస్యంలో ఆనందం ఉంది. ఏడుస్తున్న ఇంటికి దేవుడు ఆనందాన్ని ఇచ్చాడు. ఏడుస్తూ విలపిస్తున్న ఇంటికి ఆనందాన్ని ఇచ్చాడు. దుఃఖపడుతున్న ఇంటికి ఆనందాన్ని ఇచ్చాడు. ఆనందం ఇవ్వడము అంటే ఓదార్పునిచ్చాడు. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడతారు. ఓకే, నీ దుఃఖమును తొలగించి ఆనందాన్ని ఇవ్వగలడు. నీ ఏడ్పును తొలగించి నవ్వును పుట్టించగలడు. ఆలస్యం వెనకాల ఆనందమే ఉంది, దుఃఖము లేదు, ఆవేదన లేదు. నమ్మిన వారు ఆమేన్ చెప్తారా? నీ ప్రార్థన ఆలస్యముగా వస్తుంది అంటే దాని వెనకాల ఆనందమే ఉంది కానీ ఆవేదన లేదు. రెండవది, దేవుని ముఖం వైపు చూడండి. ఆలస్యం వెనకాల ఆశ్చర్యం ఉంది. యోహాను సువార్త 11వ అధ్యాయం 44వ వచనం ప్రకారం ఆశ్చర్యం కనిపిస్తుంది అక్కడ. ఆశ్చర్యపోయే కార్యం జరిగిపోయింది అక్కడ. ఆలస్యమైనప్పటికీ కూడా ఆశ్చర్యమైనటువంటి కార్యం జరిగిందండి. ఆశ్చర్యం ఉంది. ఈ రోజున నీ ప్రార్థనకు సమాధానం దేవుడు ఇన్స్టెంట్గా ఇస్తే నార్మల్ స్టేజ్ అది. కొంత టైం గ్యాప్ తీసుకుని దేవుడు ఇస్తే కనుక అది ఆశ్చర్యం అండి. అది కనులకు ఆశ్చర్యము, అది హృదయముకు గోచరము కాదు, మనుషులకు అది అర్థం కాదు. అది కనులకు ఆశ్చర్యం అండి. ఆశ్చర్య కార్యాలు జరగాలి అంటే ఆలస్యంగానే జరుగుతాయి, ఆలస్యంగానే జరుగుతాయి. ఏడవది, దేవుని ముఖములో ఏడవది ఆలస్యం వెనకాల ఉన్న ఏడవ అనుభవం ఏమిటనగా అద్భుతం. దానిని మనం మహిమ అనండి. యోహాను సువార్త 11వ అధ్యాయం 40 వచనంలో యేసు ప్రభువారు చెప్తున్నాడు, నువ్వు నమ్మితే దేవుని మహిమను చూస్తావు. నువ్వు నమ్మితే దేవుని మహిమను నువ్వు చూస్తావు.
అద్భుతమైనటువంటి విషయం. కానీ భక్తుడు ప్రార్థన ఎలా ఉందంటే, ఆలస్యం చేయకుమి. ఎందుకంటే ఎమర్జెన్సీ. ఆ భక్తుడు చాలా అత్యవసరమైన పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి దావీదు అలా ప్రార్థన చేస్తున్నాడు 70వ కీర్తనలో. కానీ కొన్నిసార్లు మన ప్రార్థనలకు ఆలస్యం వచ్చినా కూడా ఈ 7 అనుభవాలు కనిపిస్తాయి. మనలో చాలామంది దేవుని కార్యాల మీద అనుమానాలు ఉన్నాయి, చాలామందికి కూడా అవివేకం ఉంది, చాలామంది అవిశ్వాసంతో ఉన్నారు, చాలామంది ఆవేశముతో ఉన్నారు. కానీ దేవుడు చెప్తున్నాడు, ఆనందం ఉంది, ఆశ్చర్యం ఉంది, అద్భుతం ఉంది. నీవు నీ ముఖాన్ని చూస్తే అనుమానం, అవివేకం, అవిశ్వాసం, ఆవేశం. దేవుని ముఖం వైపు చూస్తే ఆనందం, ఆశ్చర్యం, అద్భుతం. అన్నీ ఆలే కదండి, అన్నీ ఆలే. ఆలస్యము ఆయే, అన్నీ ఆలే. మనము అక్షరాలు దిద్దే స్టేజ్లో ఉన్నాం ఇంకా. అంటే ఏంటి దాని అర్థం? నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఆలస్యం వెనకాల ఎంతో గొప్ప కార్యం దేవుడు చేయబోతున్నాడు. జాగ్రత్తగా వినాలి. ఎందుకు ఆలస్యం అవుతుంది కొన్నిసార్లు అనేది ఇప్పుడు తెలియాలి. ఎందుకు ఆలస్యం అవుతుంది? ఇప్పుడు దీని ఆధ్యాత్మికమైన అనుభవాలు మీరు చూశారు. అయితే 5 నిమిషాలు నాకు టైం ఇవ్వండి. కొన్ని ఆధ్యాత్మికమైన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకు ఆలస్యం అవుతాయి? దానియేలు గ్రంథం ప్రకారం దానియేలు 10వ అధ్యాయం చదవండి. దానియేలు 10వ అధ్యాయంలో దానియేలు ప్రార్థన మనకు కనిపిస్తుంది. తీయండి అందరూ కూడా దానియేలు ఆ 10వ అధ్యాయం తీస్తే మనకి దానియేలు యొక్క ఒంటరితన ప్రార్థన కనిపిస్తుంది. తన ప్రార్థన, తన ఉపవాసం ఉండి దేవుని ముందు తనను తాను తగ్గించుకొని ప్రార్థించడం మొదలుపెట్టిన మొదటి రోజునే అతని మాటలు దేవుడు విన్నాడని దానియేలు 10వ అధ్యాయం 12వ వచనములో మనం చూడగలం. కానీ దానియేలు చేసిన ప్రార్థనకు సమాధానం మాత్రము ఆలస్యంగా వచ్చింది. దేవుడు దానియేలు చేసిన ప్రార్థన మొదటి దినమునే ఆలకించాడు. కానీ దానియేలు ప్రార్థనకు సమాధానం మాత్రం భూమి మీదకి 3 వారాలు పట్టింది. అంటే ఆలస్యం అయ్యింది. కారణం ఇక్కడ దేవుని దూత చెబుతుందండి. ఏంటి దేవుని దూత చెప్తుంది? దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 13వ వచనాన్ని ఎవరైనా గట్టికి చదివి సహకరించండి.
పారసీకుల రాజ్యాధిపతి
పారసిక రాజ్యాధిపతి
21 దినములు నన్ను ఎదిరించెను.
21 దినములు నన్ను ఎదిరించాను.
ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలుచుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలను ఒకడు
ఆ ప్రధాన అధిపతులను మిఖాయేలు అని ఒకడు నాకు సహాయం చేయడానికి వచ్చాడు.
నాకు సహాయము చేయు. నీ దర్శనపు సంగతి ఇంకా
నీ దర్శనము సంగతి ఇంకా అనేక దినముల వరకు జరగదు.
అనేక దినముల వరకు జరగదు. అయితే దినముల అంతమందు నీ జనమునకు ఈ సంగతి.
అయితే దినముల అంతమందు రైట్, ఇది ప్రవచనం, రానున్న దినాల్లో జరగబోయే ఒక యుద్ధం. అది మనము దానియేలు మొదటి వచనాల్లో మనం చూడగలం. కానీ దాని విషయమై దానియేలు ప్రార్థన చేస్తుంటే దేవుడు విన్నాడు, కానీ ఆ ప్రార్థనకు సమాధానం వెంటనే రాలేదు, ఆలస్యమైంది. గల కారణం ఏమిటంటే 13వ వచనంలో చెబుతున్నాడు కదా, పారసిక రాజ్యపు అధిపతి, the prince of the kingdom of Persia అడ్డుకున్నాడు. ఏంటి? నీ యొద్దకు సమాధానము తేవడానికి, నీ యొద్దకు జవాబు తీసుకుని రావడానికి ఈ పారసిక రాజ్యపు అధిపతి అడ్డుకున్నాడు. అతనితో నేను యుద్ధము చేయాల్సి వచ్చింది. నాకు సహాయం చేయడానికి మిఖాయేలు అనేటువంటి దూత సహకరించాడు. అతనిని పోరాడి అతన్ని ఓడించి నీ యొద్దకు రావడానికి టైం పట్టింది. కానీ నీ ప్రార్థనకు నీకొచ్చిన దర్శనం జరగడానికి చాలా టైం ఉంది అన్నాడు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా అండి? మీరు ప్రార్థన చేసిన వెంటనే దేవుడు దాన్ని వింటాడు. కానీ కొన్నిసార్లు సమాధానం మన యొద్దకు రావడానికి ఎన్నో రకాలైనటువంటి శక్తులు అడ్డంగా ఉంటాయి. అది పాత నిబంధన ప్రకారం. ఇక్కడ దానియేలు ప్రార్థనకు సమాధానము రావడానికి ఒక పారసిక రాజ్యపు అధిపతి అడ్డంగా ఉన్నాడు. ఎవరి పారసిక రాజ్యపు అధిపతి అంటే దుష్ట ఆత్మ సంబంధమైన శక్తికి సూచన ఇతను. దుష్ట ఆత్మలకు, దురాత్మలకు, ఆ శక్తి, దురాత్మల సంబంధమైనటువంటి శక్తికి సూచన ఈ యొక్క పారసిక రాజ్యపు అధిపతి. ఇతనును దాటి దానియేలు దగ్గరికి రావడానికి, సమాచారం తీసుకుని రావడానికి ఎంతకాలం పట్టింది? 21 రోజులు, అనగా 3 వారాలు టైం పట్టింది. జాగ్రత్తగా వినండి. మొదటి రోజు ప్రార్థన చేశాడు, సమాధానం రాలేదు. అలా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. తనకు తెలుసు దేవుని మీద అపారమైన నమ్మకం, సమాధానం వచ్చేంత వరకు కూడా దేవుడు ఆలస్యము చేయడు, కానీ ఏదో మధ్యలో ఏదో జరుగుతుందని చెప్పి అతడు విసుగకుండా 21 దినాలు అనగా 3 వారాలు అతడు ప్రార్థన చేశాడు, ఉపవాస ప్రార్థన చేశాడు. అప్పుడు చెప్తున్నాడు కదా దూత వచ్చి, ఇదయ్యా నీవు చేసిన మొదటి దినమునే దేవుడు నీ ప్రార్థన విన్నాడు, కానీ సమాధానం భూమి మీదకి రావడానికి కొంచెం ఆలస్యమైంది. కారణం కొన్ని అడ్డంకులు ఉన్నాయి, కొన్ని ఆటంకాలు ఉన్నాయి. నేను చెప్తాను వినండి. నీ ప్రార్థన శక్తి ఎలా ఉండాలో తెలుసా? దేవుని యొద్ద నుండి సమాధానము రాకుండా ఆపే దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో, అడ్డంకంగా ఉన్నవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అడ్డు తొలగిపోయేంత శక్తివంతంగా ఉండాలి మన ప్రార్థన. అంత శక్తివంతంగా చేయాలి ప్రార్థన, అంత విశ్వాసంతో చేయాలి ప్రార్థన, అంత ఓపికతో చేయాలి ప్రార్థన, అంత ధైర్యంతో చేయాలి ప్రార్థన. దానియేలు లాంటి భక్తుడికే ప్రార్థనాపరుడండి.
ఇప్పటికీ కూడా దేవుని స్తుతించుటలో నేర్పించే విషయంలో దినమునకు 7 మారులు స్తుతించేవాడు దావీదు అయితే, దినమునకు ముమ్మారు ప్రార్థించేవాడు దానియేలు. అలాంటి శక్తివంతమైనటువంటి వ్యక్తి యొక్క ప్రార్థనకు సమాధానమే ఆలస్యంగా వచ్చిందండి. కానీ విసిగిపోలేదు. ఆ భక్తుడికి తెలుసు, ఆ ఆలస్యం వెనకాల దేవుణ్ణి చూశాడే కానీ తన రూపం చూడలేదు. తన రూపం చూస్తే ఏం కనిపిస్తాయి? ఒకటి అనుమానం, రెండోది అవివేకం, మూడోది అవిశ్వాసం, నాలుగోది ఆవేశమే కనిపిస్తుంది. కానీ అతడు దాన్ని ఓవర్కమ్ చేసి దేవుని ముఖం చూడడం మొదలుపెట్టాడు. ఏం కనిపించాయి అతనికి? ఆనందం, ఆశ్చర్యం, అద్భుతం. 3 వారాలు ప్రార్థించాడు ఓపికతో, ఓపికతో. అడ్డంగా ఉన్నవన్నీ కూడా తొలగిపోయాయి. దేవుని యొక్క నుండి సమాధానము ఆపే అడ్డంకులన్నిటినీ కూడా ప్రార్థన ద్వారా దానియేలు తొలగించుకున్నాడండి. ఈ రోజున మీ చేతిలో కూడా ఒక చీపురు ఉంది. వాడుక భాషలో మీ చేతిలో ఒక చీపురు ఉంది. అది ఏమిటో తెలుసా అండి? ఇంటిలో ఉన్న చెత్తను కాదు తుడిచేది, అది నీ ప్రార్థనకు ఆటంకంగా ఉన్న చెత్త అంతటినీ కూడా తొలగించేది అదే ప్రార్థన. ప్రార్థనను చీపురుతో పోల్చినందుకు క్షమించండి. కొన్ని హైందవ ధర్మాలలో చీపురు ఒక దేవతతో పోలుస్తారు, అందుకే దాన్ని కాలుతో కూడా తొక్కరు. చీపురుతో పోల్చారని తప్పుగా అనుకోకండి. అలా చెబితే మనకు అర్థమవుతుంది అనేది నా ఇంటెన్షన్. కాబట్టి జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. కొన్ని ఆటంకాలు, ఆలస్యాలు జరుగుతున్నాయి అంటే ఏదో ఎక్కడో కొన్ని అడ్డంకులు ఉన్నాయి.